ఆలయానికి వెళ్ళినప్పుడు దేవుడికి నైవేద్యంగా పూలో, పండ్లో, కాయలో, మరీ అయితే స్వీట్సో పాయసమో సమర్పిస్తాం. కానీ ఈ దేవాలయంలో దేవుడికి చేపల కూరనే నైవేద్యంగా పెడతారట. వినటానికి వింతగా ఉన్నా ఈ ఆచారం ఇక్కడ ప్రాచీన కాలం నుంచి కొనసాగుతుంది. మరి చేపల కూర నైవేద్యంగా స్వీకరించే ఆ శివుడి వెనుకున్న కథనేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. భక్తులు తమ ప్రాంతాల్లోని ఆచారాలు, సాంప్రదాయాలకు అనుగుణంగా దేవుడికి నైవేద్యాల్ని నివేదిస్తారు. bhakta kannappa అనే మహాభక్తుడు శివుడికి అడవిలో దొరికిన జంతువుల మాంసాన్ని ప్రసాదంగా సమర్పించినట్లు పురాణాల్లో పేర్కొన్నారు. దేవుడికేంటి మాంసం సమర్పించడం ఏంటనేది వినడానికి వింతగానే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లోని vijayanagaram జిల్లా కొమరాడ మండలంలోని గుంప సోమేశ్వర ఆలయంలో ఈ ఆచారం కొనసాగుతుంది. పంచలింగాల్లో ఒకటైన గుంప సోమేశ్వర ఆలయం పవిత్ర నాగావళి తీరంలో ఉంది. ఆ ప్రాంతంలోనే జాంజూవతి, నాగావళి నదులు సంగమిస్తాయి. ఈ ఆలయాన్ని ద్వాపరయుగంలో బలరాముడు ప్రతిష్ఠించినట్లు స్థల పురాణాలు పేర్కొంటున్నాయి. బలరాముడు తన నాగలి సాయంతో గంగను రప్పించడంతో నాగావళిగా ఈ నది ప్రసిద్ధిగాంచింది. శివరాత్రి సందర్భంగా ఈ ఆలయంలో ఉత్సవాలను నిర్వహిస్తారు. మూడు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్లో శివుడికి చేపల కూరను నైవేద్యంగా సమర్పిస్తారు. చేపల కూర కమ్మగా వండి శివుడికి నైవేద్యంగా పెడితే మనసులోని కోరికలు నెరవేరుతాయనేది ఆ ప్రాంతంలోని ప్రజల నమ్మకం. తరతరాలుగా ఇదే ఆచారాన్ని పాటిస్తున్నారు. శతాబ్దాలుగా పూర్వీకులు పాటించిన సాంప్రదాయాలను తాము కూడా అనుసరిస్తున్నామని భక్తులు చెప్తున్నారు. మరిన్ని ఆసక్తికర విశేషాల కోసం please subscribe to RecTV mystery.